Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో రెండు వేల ఏడవ సంవత్సరంలో పుష్కర కాలువ నిర్మాణంలో సుమారు నూట యాభై గృహాలు కూల్చేశారని, బాధితులందరికీ పుష్కర పునరావాస కాలనీ ఏర్పాటు చేసి సిమెంట్ రోడ్లు, మంచినీటి సదుపాయం, వీధి లైట్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క బాధిత కుటుంబానికి ప్రభుత్వమే పక్కా భవనం నిర్మించి ఇస్తామని పెద్దాపురం ఆర్డీఓ జిల్లా కలెక్టర్ ఇచ్చిన హామీ మేరకు పునరావాస కాలనీ వద్ద ఇచ్చిన ఖాళీ స్థలాల్లో తాటి ఆకుపాకలు వేసుకుని జీవిస్తున్నామని గత పద్దెనిమిది సంవత్సరాల నుండి సంబంధిత అధికారులను తమ సమస్యలు పరిష్కరించాలని, గృహాలు నిర్మించాలని అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా సమస్య పరిష్కారం కాకపోవడంపై బాధితులంతా సామాజిక ఉద్యమకారుడు పాటంశెట్టి సూర్యచంద్రకు తమ కష్టాలు వివరించారు. సూర్యచంద్ర పుష్కర కాలనీ సందర్శించి వారి బాధను స్వయంగా చూసి బాధితులందరినీ కిర్లంపూడి తహసీల్దార్ వద్దకు తీసుకెళ్లి సమస్య వివరించి ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు సమస్యలు తక్షణం పరిష్కరించాలని ఫిర్యాదు చేయడమైనది. గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ మరియు అధికారులు స్పందించి పుష్కర పురావాస కాలనీ బాధితులు అందరికీ న్యాయం చేయాలని బాధితుల పక్షాన పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో గత ఇరవై సంవత్సరాల క్రితం పుష్కర పోలవరం కాలువల్లో సుమారు మూడు వందల యాభై ఎకరాల భూమి పోవడంతో పాటు సుమారు నూట యాభై ఇల్లులు కోల్పోవడం జరిగింది. ఆ ఇల్లులు కోల్పోయిన పరిస్థితుల్లో నాడు రెండు వేల ఆరో సంవత్సరంలో సంబంధిత అధికారులు అందరూ బూరుగుపూడి గ్రామం వచ్చి మరి ఉన్న ఫలంగా ఇల్లులన్నీ ఖాళీ చేయాలి, ఇక్కడ పుష్కర కాలువ తవ్వుతున్నాం అని చెప్పేసి మీరందరి దగ్గరికి రావడంతో మీరంతా కూడా తీవ్ర ఆందోళన చెంది మేము ఎక్కడికి వెళ్ళాలి, ఏ రకంగా మా భవిష్యత్తు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా అక్కడ ఆందోళన చేసి సుమారు వారం రోజులు రిలే నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష అందరూ కూడా చేయడం జరిగింది. అప్పుడు సంబంధిత ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అందరు అధికారులు కూడా వచ్చి మీకు పుష్కర బాధితులందరికీ కూడా పునరావాస అక్కడ కాలనీ నిర్మిస్తా ఉన్నాం, అక్కడ ప్రతి ఒక్కరు కూడా స్థలం ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ప్రభుత్వమే ఇల్లులు నిర్మించి మీకు అక్కడ సిమెంట్ రోడ్లు నిర్మించి అక్కడ వాటర్ ట్యాంక్ కట్టించి ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో కుళాయి వేయించి రహదారి సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తాం. మాది బాధ్యత, రైతులకు వెళ్ళే నీరు ఆఫ్ చేయకూడదు, రైతులకు సంబంధించిన పుష్కర కాలువ ఇదని మరి సంబంధిత అధికారులందరూ కూడా వీరిని నమ్మించి మోసం చేసి దగా చేసి గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం వీరందరినీ కూడా కట్టు బట్టలతో మరి బయటకు పంపించడం జరిగింది. చాలా అన్యాయం, చాలా దారుణం. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వీరందరూ కూడా అక్కడ బూరుగుపూడి గ్రామంలో ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో చిన్న చిన్న తాటాకు పాకలు వేసుకుని ఆ తాటాకిళ్లలోనే మరి కారిపోతూ, వానకి తడుస్తూ, ఎండకి ఎండుతూ అనేక బాధలు పడుతున్న పరిస్థితి పద్దెనిమిది సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. అక్కడ పాములు, పురుగులు, కుట్రలతో చిన్న పిల్లలతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అక్కడ ఉన్న పుష్కర కాలనీకి స్కూల్కి దగ్గర దగ్గర కిలోమీటర్న్నర దూరం. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు వెళ్ళాలన్నా, పిల్లలు బడికి వెళ్ళాలన్నా ఎన్నో అవస్థలు పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మరి ప్రతిసారి సంబంధిత అధికారుల దగ్గరకు వచ్చి మాకు ఇల్లు నిర్మిస్తా అన్నారు, సిమెంట్ రోడ్లు వేస్తా అన్నారు, పుష్కర బాధితులందరికీ కాలనీ నిర్మిస్తాం, ఆదర్శంగా చేస్తామన్నారు. ఈ తుప్పల్లోని డొంకల్లోని ఇక్కడ అడవిలో ఉన్నట్టున్నాం, మా ఇదేనా ఆదర్శం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా సంబంధిత అధికారులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్న కాళ్ళు ఎలా తిరుగుతున్నా సరే నేటి వరకు న్యాయం జరగలేదు. మరి ఇప్పుడు సంబంధిత బాధితులందరితో కూడా గౌరవ కిర్లంపూడి ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అందరి సంతకాలతో కూడుకున్నటువంటి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఆర్డీఓ గారు వచ్చి బూరుగుపూడి గ్రామంలో హామీ ఇచ్చినటువంటి దరఖాస్తులు గాని, పేపర్ కటింగ్లు గాని, మరి కలెక్టర్ గారిని కలిసిన పేపర్ కటింగ్లు గాని అన్ని కూడా మీ ఇవ్వడం జరిగింది అధికారులందరికీ కూడా. మరి నాడు కాలువ తవ్వే ముందు మీ అందరికీ కూడా న్యాయం చేస్తాం, పుష్కర బాధితులందరికీ కూడా పుష్కర పునరావాస కాలనీని ఆదర్శంగా నిర్మిస్తామని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి చెప్పడం జరిగింది. నేటి వరకు కూడా జరగలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు తక్షణం స్పందించి మరి పుష్కర పునరావాస కాలనీని ఒక ఆదర్శంగా తయారు చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వమే అక్కడ ఇల్లు నిర్మించాలని చెప్పేసి పుష్కర బాధితులందరి పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టులో భూములు ఇల్లు కోల్పోయినటువంటి నిర్వాసితులందరూ కూడా పునరావాస కాలనీలు నిర్మించడం జరిగింది. ఇల్లులు నిర్మించి ప్రభుత్వం సిమెంట్ రోడ్లు కట్టి వేయించడం జరిగింది. అంటే పోలవరం ప్రాజెక్టులో ఇల్లులు కోల్పోయిన వాళ్ళకి న్యాయం చేశారు. అదే రకంగా పుష్కర కాలంలో ఇల్లులు కోల్పోయిన వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందా లేదా అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళు నరకం చూస్తా ఉన్నారు. సంబంధిత అధికారులందరూ కూడా అక్కడికి వచ్చి మీరు చూడండి, వీళ్ళ బాధలు చూడండి, వీళ్ళ కన్నీటి ఆవేదన వినండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని కూడా బాధితులందరి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండు వేల ఏడవ సంవత్సరంలో, రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో కానీ మరి తమరు ప్రతిపక్షంలో ఉన్నారు. మరి నాడు కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని అక్కడ మేము చేస్తున్నటువంటి దీక్షా శిబిరం వద్దకు వచ్చి వీరందరి సమస్యలు విన్నారు. మీకు పూర్తిగా ఈ సమస్య గురించి తెలుసు. మీరు కూడా జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు. శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలో బాధితులందరికీ కూడా తక్షణం ఇల్లులు నిర్మించి అక్కడ సిమెంట్ రోడ్లు వేయించి పుష్కర బాధితులందరికీ కూడా ఒక ఆదర్శవంతమైన కాలనీ నిర్మించాలని అధికారులందరితో పాటు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి కూడా చేతులు జోడించి బాధితుల పక్షాన వేడుకుంటా ఉన్నాం. పుష్కర బాధితులకు ఇల్లులు వెంటనే, ఇల్లులు వెంటనే.